అన్నా నీ కాళ్ళు పట్టుకున్నా, వాడిని కాళ్ళు పట్టుకొనైనా సరే నీతో లెక్క కట్టించన్నా, ఇది ఒక్కసారి నన్ను ఇచ్చిపెట్టినా.
చూస్తా నా కొడక, రేపు గిన రేపు నెల నువ్వు ఇయ్యకపోతే చెప్తా, ఎత్తుక్కుంటూ రావాలా నీకు?
అమ్మా అమ్మ ఎట్టబ్బా స్వామి, ఈ మంచి హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిపోయినాడు, ఓ మంచి అన్న దగ్గర వరకు లెక్క అడిగితే బాగుంటది.
A few moments later.
నా శ్రీనాథన్న, ఫస్ట్ నేను నీకు గట్టిన లెక్క కడితే వాడు నన్ను మా ఇంటికాడికి వచ్చి ఇంట్లో ఉండి బోకులన్నీ బయటికి దిగుతున్నాడు.
చెప్పరి. నా దగ్గర ఉంది హరి.
ఏంది అంటే ఇప్పుడు నాకు లెక్కివా?
యాడిది హరి, ఐదు లక్షల అప్పు కట్టాకనే నేను సావాలని చూచే, నువ్వు పది లక్షలు బాకీ చేసి నన్ను బతికి చేసినావు.
కాదు నా, నువ్వు మనోని అని చెప్పి నేను వేరే వాళ్ళ దగ్గర మూడు రూపాయల వడ్డీతో పది లక్షలు లెక్క తెచ్చి నిన్ను హాస్పిటల్లో బతికిచ్చా, ఇప్పుడు నువ్వు అది కట్టనంటావు నువ్వు నన్ను.
నా దగ్గర అసలు ఏంది లేదు హరి. ఐదు లక్షలకే సత్తా అంటే మళ్ళీ పది లక్షలు బాకీ చేసి నేను యా నుంచి దెంక రావాలి నేను?
వాడు నా పోగులుండి బయటికి దిగుతున్నాడా?
నీకు లేదు, యువానికి లేదు, ఎవరికి లేదు. నేను ఐపీ పెట్టి దెంకొన పోతాను ఇక్కడ. నీకు లేదు, యువానికి లేదు, ఎవరికి లేదు. నేను ఐపీ పెట్టి దెంకొన పోతాను ఇక్కడ.
పాపం అని లెక్కిప్పించినది కాక ఈ మంచి ఐపీ పెట్టిపోతా అంటాడా? ఏ నాకేం సపోర్ట్ లేరా, నాకు పెద్ద మనుషులు లేరా? కనీసం ఉండు, రాఘవేంద్ర నాకు ఫోన్ చేద్దాం.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త.
హలో
నా రాఘవేంద్రనా, నా ఈ శ్రీనాథ్ అన్నకు నేను పది లక్షలు అప్పు చేసి మూడు రూపాయల వడ్డీతో తెచ్చి హాస్పిటల్ ఉంటే బతికిచ్చినన్నా.
చెప్పారి.
ఈ పొద్దు నేను లెక్క కట్టను, ఐపీ పెట్టిపోతా అంటున్నాడు. ఇక్కడ కొంచెం పెద్ద మంచిగా వచ్చి పంచాయతీ చేసి లెక్కిప్పినా నాకు.
మీకా పెద్ద మంచిగానా?
నా
మీకు పెద్ద మంచిగా వచ్చే నాతో లెక్క ఇచ్చారా? పెద్ద మంచితో లెక్క ఇచ్చారా మీరు? మీరు ఎక్కడ నా స్వామి? వద్దు, పెట్టే ఫోన్ పెట్టే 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 ఫోన్ పెట్టే.
నా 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 నా
ఏంట్రా నా బతుకులా అయిపోయింది?
ఎంత పని చేసారా రాఘవేంద్ర అన్న. ఒక్క నిమిషం మన మురళి నాకు చేద్దాం, ఈయన అయితే ఖచ్చితంగా వచ్చాడు. ఏందో ఈ మంచి ఫోన్ ఎత్తాడు ఎత్తాడు, సాగు బతుకుల్లో ఉంటే ఫోన్ ఎత్తారు వీళ్ళు. వీళ్ళు అవసరం ఉంటే కన్నా ఫోన్ల మింద మింద దిగుతారు,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
వీళ్ళు అవసరం ఉంటే కన్నా ఫోన్ల మింద మింద దిగుతారు. నిమిషం అంతలేక పటాన నాకు చేద్దాం. ఏం మనుషులు ఉన్నారయ్యా స్వామి పటానన్నా, ఫోన్ ఎత్తున్న అవసరానికి. ఈ రాఘవేంద్ర చెప్పింటాడు ఇద్దరికి, వాడు అరిగాడు పెద్ద మనిషిగా పిలిచాడు, ఫోన్ ఎత్తాకండి అని. వారిని పాసుకులా వీళ్ళు ఫోన్ ఎత్తడం లేదే. ఒక్క నిమిషం అరే నాకు చేద్దాం ఫోను.
నువ్వడిగింది ఏనాడైనా
అన్న ఇచ్చేటట్టున్నాడు, పాట పెట్టినాడంతే.
నువ్వు రమ్మంటే ఎక్కడికైనా రానన్నా.
నా హరిన్న యాండ ఉన్నా
ఇంటికాండరా?
ఉన్నా వేరే ఫ్రెండుని కాపాడనీకి పోయి నా ప్రాణాల మీదకి తెచ్చుకున్నా.
ఏరా?
నా మన శ్రీనాథన్ ఉన్నాడు కదా, ఆయన హాస్పిటల్లో అంటే మనోడే కదా అని చెప్పి పది లక్షలు అప్పు చేసి మూడు రూపాయల వడ్డీతో తెచ్చి ఆయన ప్రాణాలు కాపాడితే ఈ పొద్దు నేను ఐపీ పెట్టిపోతాను, నేను లెక్క కట్టండి ఎవరికంటా అంటున్నారు.
ఏం చెప్పావురా?
వచ్చి ఇటుకు వచ్చి నా సైడ్ సపోర్ట్ గా మాట్లాడి ఆ లెక్క అయిపోయినట.
మన వాళ్ళందరికి ఫోన్ చేసినావా?
ఉన్నా మనోళ్ళు చూడు, రాఘవేంద్ర అన్నకు చెప్పిన ఫస్ట్ నేను ఈ మురళి అన్న పటాలన్న ఫోన్ ఎత్తలే, ఇంకా చంద్రన్నకి చేచ్చా.
హలో,
నా చంద్రన్న, నీ పెద్ద సమస్యలో వన్నా నాకు చిన్న సాయం చేయాలన్నా నువ్వు పెద్ద మంచిగా వచ్చి.
ఏమ్రా?
నా మన శ్రీనాథ్ అన్నకు వేరే చోట లెక్క ఇప్పించింటే ఆ మంచి ఇప్పుడు నేను లెక్క కట్టను ఐపీ పెడతా అంటున్నాడు. నువ్వు అరన్న పెద్ద మంచిగా వచ్చి ఆ లెక్క ఇప్పిల్లన్నా.
పెద్ద సమస్య వచ్చి పడిందే.
సరే సర్లేరా.
Two hours later.
ఏందో ఈ పూచిపడి ఎవరికైనా లెక్క ఇప్పించే లెక్కలు వడ్డీ అసలు కట్టలేక దాచిపెట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఏంది నాకు లెక్కించిన ఆయన వచ్చాడే.
ఏ అరే నెల రోజులాయా పది లక్షలు తీసుకొని మూడు రూపాయలు వడ్డీతో అయినా కడతా అన్నావు, ఏదిరా వడ్డీ లేదు అసలు లేదు.
నాన్న ఏమనుకోతున్నా, మా ఫ్రెండ్ పానాయపాయంలో ఉంటే లెక్క తీసామని నీ దగ్గర ఎట్ట తిరిగి వాంతో లెక్క కట్టించాలన్న హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిపోయినాడు.
నువ్వు ఫస్ట్ వడ్డీ కట్టరా, ఫస్ట్ వడ్డీ కట్టు, లేకపోతే నీకు ఉంటుంది ఈ రోజు.
ఉన్న వడ్డీ అంత లేదు, ఎంత పది లక్షలు
ఎంత తీరా ఫస్ట్ వడ్డీ నాకు ఈ రా నీ దగ్గర ఎంత ఉంది అంతే.
ఎంత అవుతుంది పది లక్షలకు? ఏందన్నా పూచి ఉన్నా నేను, నాది కాదు నా.
నాకు అవన్నీ కాదురా, నా డబ్బులు కావాలా వడ్డీ.
ఏందన్నా ఫ్రెండ్ ఫ్రెండ్
అవసరానికి ఇస్తే ఎత్తుక్కుంటూ రావాలి.
అన్న ఈ రెండు వందలు ఖర్చులు
అది కాదులే కానీ సరిపోతుంది. కొడక రేపు నెలకిన నాకే అసలు ఈకోకుండా ఒకవేళ వడ్డీ ఈకోకుండా ఉన్నావు అనుకో, వడ్డీ ఇవ్వకపోతే నువ్వు ఈ సగాలు ఆడే కానీ తిరగలేవు నా కొడక.
అన్నా నీ కాళ్ళు పట్టుకున్నా, వాడిని కాళ్ళు పట్టుకోనైనా సరే నీతో లెక్క కట్టించన్నా, ఇది ఒక్కసారి నన్ను ఇచ్చిపెట్టినా.
చూస్తా నా కొడక, రేపు గిన రేపు నెల నువ్వు ఇయ్యకపోతే చెప్తా.
మా నాయన ఎప్పుడు చెప్తా ఉండేవాడు, యోనికి పూచిపడి లెక్కి పియాకురా, ఏమైనా పడితే నీ సావు మీదకి వచ్చాదని చెప్పి. ఇప్పుడు ఖచ్చితంగా అట్టే వచ్చింది.
అంతేగా.
ఈడున్నా అరిగాడు.
ఏ అరే
నా
దేవుడున్నారా?
ఏంటిది మాకేంటిది అంటున్నాను.
కాదురా అరే, వాడు ఊరంతా అప్పులు చేసింటే మళ్ళీ వాడికి లెక్క ఎందుకు ఇప్పించినావురా?
ఉన్నా నాకేం తెలుసు నా మంచి అప్పులు చేసినాడని, హాస్పిటల్లో ఉన్నాడని చెప్పేసి పది లక్షలు లెక్క అవుతుందంటే మూడు రూపాయలు వడ్డీతో తెచ్చి పెట్టినా నేను.
ఒరే పెద్దోళ్ళు ఏం చెప్పినారా?
ఏనా
పరపుల పళ్ళకు పాడైపోతావని చెప్పినారు.
అంతేగా.
చూడన్నా ఇప్పుడు ఆ మంచి హాస్పిటల్ ఫ్రెండ్ అని కట్టినా నేను.
వాడు ఐదు లక్షలకే ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాడు రా.
నువ్వు మళ్ళీ వానికి పది లక్షలు అప్పు ఇప్పించావా?
మొన్న ఇప్పుడు మీరు లెక్క ఇప్పకపోతే నేను తెచ్చిన చాట వాడు మా ఇంటికాడికి వచ్చి సామాన్లన్నీ బయటికి దిగుతున్నాడు, ఇట్లా మెడపట్టు పట్టుకుని ఇట్లా మాట్లాడుతున్నాడు. నువ్వు ఇప్పించావా నన్ను ఏమైనా సూసైడ్ చేసుకుంటావా?
అయినా ఏం జరిగింది మరి తనకి?
నువ్వు పదన అడిగి చెప్తా.
నా ఈ మంచికి చెప్పు నా లెక్క కట్టమని చెప్పి.
ఏ శ్రీనాథ్, వాడు నిన్ను బతికించేదానికోసము పది లక్షలు మూడు రూపాయలు వడ్డీతో తెచ్చినాడు. వీడు వడ్డీ కట్టలేదని చెప్పి వాళ్ళు బోకులు బయట వేస్తున్నారు. ఆ డబ్బులు ఏందో కట్టరా.
కట్టున్నా
కాదున్న చంద్రన్న, ఐదు లక్షలు కట్టలేకనే నేను సూసైడ్ చేసుకొని సావాలని చూసిన. మళ్ళీ వీడు పది లక్షలు పెట్టి నన్ను కాపాడానంట. ఎవరు కాపాడమని నేను చెప్పినా? నేను చెప్పింటా వీనికి.
అంటే నువ్వు ఇప్పుడు లెక్క కట్టవా?
యా నుంచి తెచ్చారా నేను పది లక్షలు?
ఒరే నువ్వు ఫ్రెండ్ అని నేను లెక్క కట్టినారా?
ఎవరు నీకు నేను చెప్పిండినా నీకు కట్టమని?
నా నువ్వన్నా చెప్పారు అన్నట.
ఛా, తప్పు నిధులే బాయ్. వాడు ఐదు లక్షలు లెక్క కట్టలేక సావాలనుకుంటే మళ్ళీ పది లక్షలు వాడి నెత్తి మీద కుంపటి పెట్టినావు.
మనం తెలుసో తెలియకో చేసిన తెలివైన పని ఏమిటంటే ఈ మానవులకు కనిపించకపోవటం.
పది లక్షలు మూడు రూపాయలు వడ్డీకి ఇచ్చింది నువ్వేనా బి?
అవునన్నా, నేనే ఇచ్చినది. హరిగాడు వాళ్ళ ఫ్రెండ్కి ఏదో బాగాలేదు ఎవరికో అని అంటే అర్జెంటు అని అంటే హాస్పిటల్ దగ్గర పోయి పది లక్షలు ఇచ్చినా నేను.
కాదు బి, పది లక్షలు ఇస్తాను, వాడు ఇచ్చేవాడా కాదా అని ఏం తెలియకుండా ఇయ్యడమేనా?
ఇంతకుముందు యాభై వేలు అప్పిచ్చింటే వడ్డీ అసలు రెండు కట్టినాడన్నా, అందుకని ఏదో అర్జెంట్ ఉందంటే పది లక్షలు ఇచ్చినా.
కాదు బి, వాడు యాభై వేలు కాబట్టి వడ్డీ మొదలు కట్టినాడు. ఇప్పుడు పది లక్షలు కదా, వాడు కట్టలేకనే ఇప్పుడు పంచాయతీకి పిలిచింది నిన్ను.
నా మూడు రూపాయలు వడ్డీ అంటాడు, నా తగ్గించుకోమని చెప్పున్నా.
ధర్మ వడ్డీ వేసుకో రెండు రూపాయలు.
ఏ ఏంద్రా రే, పంచాయతీ అని పిలిపించి మూడు రూపాయలు వడ్డీ రెండు రూపాయలు వడ్డీ కట్టనయా, తమాషా పడుతున్నావా? ఫస్ట్ నా డబ్బులు నాకు కట్టేసి పో.
నా నా తోట నాకు చెప్పున్నా, నాకు చెప్పే తోట కట్టమని చెప్పున్నా.
కాదు బాబు, మూడు రూపాయలు వడ్డీలే నాలుగు రూపాయలు వడ్డీలే, ధర్మ వడ్డీ రెండు రూపాయలు తీసుకో.
అది ఎట్టయితుందన్నా రెండు రూపాయలు వడ్డీ?
ఏ, తీసుకోవాలంతే.
సరే నువ్వు పెద్ద మనిషివి ఏదో చెప్తున్నావు, రెండు రూపాయలు వడ్డీ తీసుకుంటానన్నా, సంతకాలు పెట్టండి ఇద్దరు. ఈడోటి నువ్వు పెద్ద మనిషి కదన్నా, రెండు రూపాయలు వడ్డీ అంటున్నావు, హరిగాడు తీసుకున్నట్టు నాకు సంతకాలు పెట్టి నువ్వు
సంతకాలు ఏంటికి
నా అదేందనుకున్నావు, నేను మూడు రూపాయల వడ్డీ తెప్పించుకున్నా కదా, కాదు రెండు రూపాయల వడ్డీతోనే వీళ్ళు లెక్క కడతారు అనేటట్టు షూరిటీ సంతకం అంట.
రెండు రూపాయలు వడ్డీ పెట్టు.
ఇంగ్లీష్లో కొట్టినావే.
ఇంగ్లీషులో ఉంది.
అదంతా నీకు నేను వివరంగా చెప్తాను, సంతకం పెట్టన్నా.
ఆ మంచి మామూలుగా ఇట్టే వడ్డీ వ్యాపారం తిప్పుతుంటారు నా లెక్క.
ఏదో తేడాగా ఉంది.
రెండు రూపాయల వడ్డీ, రెండు రూపాయల వడ్డీతో అది.
నువ్వు పెట్టన్నా.
రెండు రూపాయలు వడ్డీ అనేది మాకు ఇంగ్లీష్ రాదు.
ఏం కాదులేన్నా, నాకు నాకు ఉంటుందిలే.
కాదురా హరి, ఏరా వాళ్ళిద్దరితో ఆయన సంతకాలు పెట్టించుకున్నాడు?
అది ఏం జరిగిందంటే మామూలుగా అయితే మూడు రూపాయల వడ్డీతో అయితే నేను కడతా అని చెప్పి అగ్రిమెంట్ రాపిచ్చిన. ఇప్పుడు రెండు రూపాయల వడ్డీ అని చెప్పి ఈ మంచి మధ్యలో పెద్ద మనిషిగా వచ్చి పంచాయతీ చేసినాడు కదా, కాబట్టి రెండు రూపాయల వడ్డీతో వాళ్ళిద్దరు లెక్క కట్టేటట్టు సరే ఐదు లక్షలు చెప్పి మళ్ళీ అగ్రిమెంట్ రాపించుకుంటున్నాడు.
ఆన్లే అట్టయితే మనం సేపు కదరా.
మనం షేపు నువ్వు చావాల్సిన అవసరం లే, నేను చావాల్సిన అవసరం లే. ఇప్పుడు వాళ్ళిద్దరు చూస్తారు లెక్క కట్టలేక. ఒకసారి ఏం జరుగుతుంది అక్కడ చూడు.
Two hours later.
ఏ మరి అర్జెంట్గా రమ్మన్నావు?
అన్నా ఏం లే అన్నా, వాడు ఫ్రెండ్ గాని కోసం అని చెప్పి నేను లెక్క అప్పు చేసే వాడు నేను ఐపీ పెడతా చచ్చిపోతా అని చెప్పి నన్ను బెదిరించాడు.
ఉమ్. ఆ.
నేనైతే నీ లెక్క కట్టలేను. ఒక చిన్న ఉపాయం చెప్తానా, దానికి నువ్వు సహకరించాలన్నా.
ఏం చేయాలా చెప్పు.
ఏంలే, ఇప్పుడు ఇద్దరు పెద్ద మనుషులను రమ్మని చెప్పిన, వాళ్ళతో నేను రెండు రూపాయల వడ్డీగా అయితే కడతాన్నా, మీరు ఎటో అట పెద్ద మనిషి చేసుకొని అట పంచాయతీ చేయండి అని చెప్పిన.
ఆ. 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 ఆ.
నువ్వేం చెప్తావు అంటూ అగ్రిమెంట్ తీసుకొచ్చి ఇది రెండు రూపాయలతో కట్టేటట్టు అగ్రిమెంట్ అని చెప్పి సంతకం పెట్టించుకున్నా.
ఆ. ఆ. చూడరే, నాకు ఎవడు కడతాడో తెలీదు, నాకు డబ్బులు కావాలా, నాకు కడతారు కదా వాళ్ళు.
ఖచ్చితంగా నువ్వు వాళ్ళతో సంతకం పెట్టించుకో.
ఆ.
ఇద్దరు బాగా పెద్ద మనుషులు, బాగా లెక్క ఉండే మనుషులు, లెక్క అయితే ఖచ్చితంగా కడతారు.
ఆ.
ఎందుకంటే వాళ్ళు లెక్క కాదు ఇంపార్టెంట్ ఇచ్చేది, వాళ్ళు వాళ్ళు పెద్దరికానికి వాళ్ళకుండే వాల్యూకి ఇంపార్టెంట్ ఇచ్చారు.
ఆ. ఆ. అట్టనా?
నా
సరే, నువ్వు చెప్పినావు కాబట్టి నువ్వు ఏదో చేయమంటున్నావు, నేను చేస్తాను. నాకు డబ్బులు అయితే రాలా.
రైట్, వాళ్ళ పేరు మీద రెండు అగ్రిమెంట్లు కొట్టించుకున్నా, రెండు రూపాయలతో నీకు లెక్క కడతాము అనేటట్టు.
ఆ. ఆ, సరే.
సరేనా?
ఆ.
Thank you అన్న. ఇదొక్క హెల్ప్ చేయన్నా,
నువ్వు నాకు డబ్బులు వస్తుందంటే ఏమైనా చేస్తారు.
ఇదొక్కటి చేయి. జీవితంలో యా నా కొడుకు నేను సహాయం చేయను ఇప్పటి నుంచి ఇంకా.
ఆ, ఆ.
ఓకేనా? Thank you అన్న.
సరే బాయ్.
అన్న శ్రీనాథ్
హరి
ఎంతకు తెగించారా?
ఈయనే ఉంటే మళ్ళీ మనం కట్టాల్సింది ఉంటుంది.
అమ్మయ్యా, ఆ, మూడు రూపాయల వడ్డీతో అయితే హరిగాడు కడతాండా. ఇప్పుడు మీరు సంతకాలు పెట్టినారు రెండు రూపాయల వడ్డీతో, ఇంకా మీరు కట్టకపోతే మీ ఇంటికాడ బోకులు బయటకు పారచ్చా.
సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ వీడియో అయితే ఎవరిని ఉద్దేశించి తీసింది కాదు, కేవలం మిమ్మల్ని నవ్వించడానికి. సో మా వీడియో కనుక మీకు నచ్చింటే
లైక్ చేయండి.
షేర్ చేయండి.
కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
నువ్వు మర్చిపోకుండా లాస్ట్లో గంట ఉంటుందన్న, గంట కూడా కొట్టండి అన్న.
కొడతారులే వాళ్ళకి అలవాటు కానీ.
బాయ్.
బాయ్.
Subscribe.